Mukunda jewellers తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం. అందమైన ఈ శుభారంభంలో ఎన్నో విశేషాలు. ముకుందా జ్యువెలర్స్ కొత్తపేట.
ఎట్లా ఉందండి కాంగ్రెస్ పరిపాలన? ఎట్లా ఉంది? సీఎంగా రేవంత్ రెడ్డి అయ్యారు, ఎట్లా ఉంది?
అన్నగారు మీకు కూడా అర్థం కావచ్చు, అంతమంది మీరు ప్రింట్ మీడియా, యూట్యూబ్ మీడియా మీరు ఉండొచ్చు. గత ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి చాలా తేడా అండి, అర్థం చేసుకోండి. ఒకప్పుడు ఎట్లా ఉంది, రైతులు కానీ కూలీలు కానీ ముసలోళ్ళు కానీ వృద్ధులు కానీ ఎవరికైనా కొంచెం వేరే విధంగా ఉండేది. ఇప్పటికి కొంతవరకు రైతు బంధు వేయాలటువంటి ముఖ్యమంత్రి ఇప్పుడు కేసీఆర్ను రండా గిండాను మాట్లాడడం కరెక్ట్ కాదు. దాన్ని తీవ్రంగా తిప్పికొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి.
రైతు బంధు వేసామని చెప్తున్నారుగా.
అంత ముందుకు డిసెంబర్ ఎలక్షన్ ముందు చేసిన కేసీఆర్ పైసలు వాళ్ళు వాడిరు అంతే తప్ప సొంతంగా రేవంత్ రెడ్డి చేసింది ఏం లేదు. తెలంగాణ ప్రభుత్వ రైతాంగానికి చేసింది ఏం లేదండి.
ఇప్పుడు ఫ్రీ బస్ ఇస్తున్నారు కదండి, ఫ్రీ బస్ ఇస్తున్నారు.
ఫ్రీ బస్ ఎవరు పెట్టమన్నా అండి? అసలు మొగలు కొనుక్కొని నిలబడిపోతున్నాం మేము. మొగలు నిలబడి స్టార్టింగ్లో పోతున్నాం. మొత్తం ఆడ ఓడిపెట్టమండి వాళ్ళు. అయితే ఆడ అంత డబ్బులు లేకపోలేదా, లేకపోతే ఇప్పుడు కొత్తగా పోతున్నారు వాళ్ళు. మీరు ఓడిపెట్టమండు, పెడితే పెట్టాలి, ఓకే మంచిగా ఉంది, ఆడ ఆలోచించి పెట్టినావు. మరి దాని దగ్గర కూడా ఇప్పుడు మీరు దానికి ఒక వెసులుబాటు చేసి బస్సులు పెంచడమా, లేకపోతే దానికి ఆల్టర్నేట్ చూసుకోవాలి. అంటే డబ్బులు కొనుక్కున్నావు, టికెట్లు కొనుక్కున్నా నిలబడిపోవాలి. బస్సు మొత్తం అంటే మీరు ఎట్లా అండి బస్సు కొన్ని కొన్ని స్టాప్లలో మీ నమ్మరు. మీ ద్వారా తెలంగాణ యావత్ తెలంగాణ తెలియదు ఏంటంటే మీ ద్వారా కనీసం బస్ స్టాప్లో ఆ బస్ స్టాప్ సిచ్యువేషన్ ఇప్పుడు తెలంగాణ నడుస్తుంది. ఒక బస్ స్టాప్లలో మేజర్ గ్రామ పంచాయతీలలో కూడా బస్సులు లేని సిచ్యువేషన్లో ఉన్నాం. అంటే మొగలు మాకు ఆపత్తు ఉంటుందండి, మాకు అర్జెంట్ ఎమర్జెన్సీ మెడికల్ ఎమర్జెన్సీ ఉంటుంది, మీరు ఎట్లా పోవాలి? బస్సులు ఆపుతారు ఫస్ట్ స్టేజ్ల కాడ, మీరు ఎట్లా చేయాలి? నువ్వు పెట్టమని వాడు, దాన్ని బస్సు ఆపమనేవాడు, బస్సులు ఎత్తి చేయొచ్చితే ఆపని చెప్పి మాట్లాడిండు. ఏది మరి ఆడోళ్ళు ఎత్తితే ఆపుతారు, మగ ఆపుతారు. దానికి కారకులు ఎవరు? రేవంత్ రెడ్డి కదా, కాంగ్రెస్ ప్రభుత్వం రెడ్డి, కాంగ్రెస్ ప్రభుత్వం కాదా?
ఇప్పుడు రేవంత్ రెడ్డికి భయపడే కేసీఆర్ అసెంబ్లీకి రావట్లేదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు.
ఈ జూటా మాటలు, లంగా మాటలు, లఫంగి మాటలు కాదండి. టైగర్ అనేది కొంచెం హెల్త్ బాగాలేకపోవడం వల్ల నీకు జ్వరం నాకు జ్వరం రావచ్చు అండి. కొన్ని రోజులు ఇవి తీసుకోవచ్చు. రేపు వచ్చినప్పుడు ఢీకొన్నప్పుడు మాట్లాడండి, ముఖం ముందు మాట్లాడండి. అసెంబ్లీలో ఒక మాట మాట్లాడి, బయట ప్రెస్ మీట్ పెట్టి ఒక మాట మాట్లాడి, ప్రెస్ మీట్ ఏమంటే రావాలి పోవాలి చేయాలని మాట్లాడి, తర్వాతనేమో మీరు ఈ కరెక్ట్ కాదు, ఈ లంగా మాట మాట్లాడొద్దని చెప్పండి రేవంత్ రెడ్డి గారికి. ఆయన అనుకుంటుండొచ్చు ఏదో షీల్డ్ కవర్లా పైసలు కొనుక్కొని కాళ్ళు మొక్కి, కాంగ్రెస్ కాళ్ళు మొక్కి వాళ్ళ రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ కాళ్ళు మొక్కి తెచ్చుకునే సీఎం పదవి అనేది సొంతంగా గుద్దలు అమ్ముంటే ఇప్పుడు ఏమని చెప్పండి, చూపిస్తారు తెలంగాణ ప్రజలు. తెలంగాణ ప్రజలు ఇప్పుడు చూపిస్తారు ఏందన్నది.
ఓకే, అంటే కేసీఆర్ను కాదని కాంగ్రెస్ పార్టీని ఎందుకు అధికారంలో కూర్చోబెట్టారంటే ఏం చెప్తారు?
సార్?
కేసీఆర్ను కాదని కాంగ్రెస్ పార్టీని ఎందుకు అధికారంలోకి కూర్చోబెట్టారు?
చెప్తున్నా సార్, ఈ మాయమాటలు, ఉచిత పథకాలు నేను 1000 ఇస్తా, ఇంతవరకు రైతు బంధు ఇంత 3 ఎకరాలు వేసినండి, ఇప్పటికే వేయలేదు. రైతు బంధు సాయం మా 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 నా పెద్ద అసలు కేసీఆర్ గారు పెట్టిన రైతు బంధు పథకం ఇంతవరకు రైతు బంధు సహాయం అంటారు దాన్ని ఇంతవరకు వేయలేదు. ఇంత ముడకలు వేసిండు. మిగతా రైతులకు ఎందుకు వేయలేదండి?
తులం బంగారం ఇస్తామని చెప్తున్నారుగా.
తులం అదే అంటున్నాం కదా, వాళ్ళే సూలు అల్పే సోలింగం అని. ఇదేంది అంత ముచ్చట అసలు? ఇప్పుడు మీకు తెలుసు కదా రాష్ట్ర ప్రభుత్వం అప్పుల్లో ఉంది, 6 లక్షల కోట్ల అప్పులో ఉంది అని తెలిసినప్పుడు మీరు ఎట్లా అమలు చేస్తారు? మాట్లాడి ఎట్లా పోయారు జనాలకి? ఎట్లా పోయారు? ఎట్లా పోయారండి?
కౌలు రైతులకు డబ్బులు ఇస్తామని చెప్తున్నారు కదా.
సాధ్యమేనండి? మీరు మీకు అంతో ఇంత మీరు చాలా తిరగవచ్చు, సాధ్యమా అది? కౌలు రైతులు నువ్వు గుర్తుపడతావు నేను కౌలు రైతులు అంటే ఇప్పుడు నాకు గుర్తుపడి నాకు ఇస్తావు డబ్బులు? ఇది సాధ్యమే అమలు సాధ్యమైనటువంటి హామీలేనా ఇవి?
ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కేసీఆర్ పార్టీని తెలంగాణలో లేకుండా చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్తుంది.
ఎవ్వని తరం కాదు. కేసీఆర్ బతుకున్నంతకాలం తెలంగాణ గడ్డ కేసీఆర్ అడ్డ, దాన్ని ఎవడేం చేయలేడు. కాకపోతే కొంచెం గ్యాప్ రావచ్చు, కొంచెం రావచ్చు తప్ప ఎవడేం చేయలేడు.
ఇప్పుడు తెలంగాణ చిహ్నాన్ని మారుస్తాం, తెలంగాణ తల్లి విగ్రహాన్ని మారుస్తాం, రూపాన్ని మారుస్తాం, అలాగే టీఎస్ని తెలంగాణగా మారుస్తామని చెప్తున్నారు టీజీగా.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి. ఇప్పుడు కాకతీయ కళాతోరణం అనేది మన కాకతీయుల కాలం నుంచి తెలంగాణ సంబంధించిన కాకతీయ కళాతోరణం, దానికి సంబంధించింది. దానికి రాజు రాజకీయాలు కాదు కదండి, మన తెలంగాణ సంస్కృతి, మన యొక్క ఉన్నటువంటి చిహ్నం, దాన్ని తొలగించాలంటే నీ రాజకీయ పోకడ, నీ రాజకీయ పోకడ, నీది రాజకీయ తత్వం. నీ బిడ్డ పెళ్లి చేసుకొని నీ బిడ్డకు నీ భార్యకు వడ్డాలు నెక్లెస్లు మొత్తం చేసుకొని పెడతావు. అంటే నీకు తెలంగాణ తల్లికి ఏదో మనకు మన చిహ్నాన్ని కంకి మొక్కజొన్న కంకి అంటే నీకు అది నచ్చలేదు. అంటే ఎంతో నీ నీ రా నీ నిరంకుశ పాలన, మా నిరంకుశ పాలన.
ఓకే,
నువ్వు నీ దమ్ముంటే, గుద్దలు దమ్ముంటే ఇప్పుడు మళ్ళీ నీ గుద్దలు రాజీనామా చేయి. మా కేసీఆర్ 3 సార్లు ఇష్టపడేసి ఎంపీ పదవి ఇష్టపడేసి నీ గుద్దలు ఇప్పుడు ఇష్టపడి చూపిస్తారు తెలంగాణ ప్రజలు, ఇప్పుడు చూపిస్తారు రిజల్ట్.
వాళ్ళ ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు కూడా కాలేదుగా.
సార్
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు కూడా కాలేదు కదా అంటున్నారు.
6 నెలలు కాదండి, ఇంకా 6 ఏళ్ళు అయినా వాళ్ళు ఏం పీకలేరు.